హాయ్ అందరికీ, మీలో ఎంతమందికి కజ్జికాయలు ఇష్టం? అందరూ పిండి వంటలు పండగకి ముందు పండగలో వండుకుంటే నేనైతే పండగ అయిపోయాక స్టార్ట్ చేశానండి. ఈరోజు కజ్జికాయలు చేయడానికి ఒక రీజన్ ఉంది. మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్కి కజ్జికాయలు తినాలని ఉంది, మన సైడ్ అంటే గోదావరి సైడ్ టేస్ట్లో అన్నారంట. సో ఇంకా నన్ను చేయమన్నాడు. కజ్జికాయలు చేయడం మరీ అంత పనేం కాదు, కొంచెం ఒప్పుకుంటే చాలు. ఈ కజ్జికాయలను కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. గోదావరి సైడ్ మాత్రం కొబ్బరిని పాకం పట్టు వండుతారు, కానీ విజయవాడ సైడ్ నుండి చాలా వరకు రవ్వ వేసి వండుతారు. ఇంతకీ మీరు ఏ టైప్ ఆఫ్ కజ్జికాయలు తింటారో కామెంట్ చేసేయండి. ఈ కజ్జికాయలు నొక్కుకునేది ఉంటే చాలు, కజ్జికాయలు చేయడం చాలా ఈజీ. అండ్ నొక్కుకునేటప్పుడు అంచులకి కొంచెం వాటర్ అంటించే అంటిస్తే అసలు విడవనమాట. విడిపోతే మళ్ళీ ఆయిల్లో వేయించేటప్పుడు మధ్యలో స్టఫ్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ పాడైపోద్ది. వేపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేపించుకోవాలి. అసలు నాకైతే ఇవి మా చిన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఫస్ట్ కజ్జికాయలు అంటే ఎంతో కష్టం అనుకునేదాన్ని, కానీ ఆ తర్వాత చాలా ఈజీ. ఏ పిండి వంట వండినా దేవుడి దగ్గర పెట్టాలి.